ATV news channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఆత్మసాక్షి సంస్థ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ సందర్భంగా చేసిన సర్వే వివరాల్లోకి వెళ్దాం. ఏపీలో గెలిచేదెవరు? హోరాహోరీ ప్రచారం వేళ ఉత్కంఠ పెంచుతున్న అంశం. కూటమి వర్సెస్ వైసీపీ మధ్య ప్రధాన పోటీ కొనసాగుతుంది. గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నా ప్రజానాడి మాత్రం స్పష్టంగా ఉంది. ఎన్నికల సర్వేలు వరుసగా వెల్లడవుతున్నాయి. ఈ సమయంలో ప్రముఖ సర్వే సంస్థ ఆత్మసాక్షి గ్రూపు తాజాగా ఏపీలో చోటు చేసుకుంటున్న పరిణామాలతో సర్వే చేసింది. అనూహ్య ఫలితాలు వెల్లడయ్యాయి. అధికారం ఎవరిదో క్లారిటీ వచ్చింది. atmasakshi survey ఏపీలో ఈ నెల 16వ తేదీ వరకు చేసిన నాలుగో విడత అంచనాలను వెల్లడించింది. గతంలో ఈ సంస్థ తెలుగు రాష్ట్రాల్లో చేసిన సర్వే ఫలితాలు వాస్తవం కావడంతో ఇప్పుడు ఆ అంచనాలపై ఆసక్తి పెరుగుతుంది. ఈ సంస్థ వెల్లడించిన అంచనాల మేరకు వైసీపీకి 48.75% ప్రజలు మద్దతుగా ఉండగా, టీడీపీ కూటమికి 46.5% మద్దతు ఉందని, 2.5% మంది ఇంకా తటస్థ వైఖరితో ఉన్నారని వెల్లడించింది. ఈ లెక్కన వైసీపీకి 97 నుండి 118 స్థానాలు వస్తాయని అంచనా వేసింది. టీడీపీ కూటమికి 54 నుండి 62 వరకు వచ్చే అవకాశం ఉందని పేర్కొంది. కాగా వీటిలో 24 స్థానాల్లో హోరాహోరీ పోటీ ఉంటుందని పేర్కొంది. అందులో 16 స్థానాల్లో వైసీపీ, 8 స్థానాల్లో టీడీపీ ఆధిక్యత కనిపిస్తుందని విశ్లేషించింది. జిల్లాల వారీగా సర్వే అంచనాలను వెల్లడించింది. శ్రీకాకుళం జిల్లాలో వైసీపీకి 5, కూటమికి 3, హోరాహోరీ 2 సీట్లలో ఉంది. విజయనగరం జిల్లాలో వైసీపీ 7, కూటమి 2 స్థానాలు. విశాఖలో వైసీపీ 6, కూటమి 6, హోరాహోరీ 3. తూర్పుగోదావరిలో వైసీపీ 9, కూటమి 7, మరో 3 సీట్లలో గట్టి పోటీ ఉందని వెల్లడించింది. పశ్చిమ గోదావరిలో వైసీపీ 8, కూటమి 5, 2 స్థానాల్లో గట్టి పోటీ ఉందని విశ్లేషించింది. కృష్ణా జిల్లాలో వైసీపీ 10, కూటమి 5, ఒక స్థానం కీన్ కంటెస్ట్ ఉంది. గుంటూరు జిల్లాలో వైసీపీ 7, కూటమి 8, 2 స్థానాల్లో నువ్వా నేనా అన్నట్టు పోటీ ఉంది. ప్రకాశం జిల్లాలో వైసీపీ 5, కూటమి 4, 3 స్థానాల్లో గట్టి పోటీ కొనసాగుతుంది. నెల్లూరు జిల్లాలో వైసీపీ 5, కూటమి 4, గట్టి పోటీ ఒక నియోజకవర్గంలో ఉంది. కడప జిల్లాలో వైసీపీ 8, కూటమి 1, హోరాహోరీ ఒక స్థానంలో ఉంది. కర్నూలులో వైసీపీ 10, కూటమి 2, కీన్ కంటెస్ట్ 2 స్థానాల్లో ఉంది. అనంతపురంలో వైసీపీ 9, కూటమి 3, మరో 2 స్థానాల్లో నువ్వా నేనా అన్నట్టు పోటీ కొనసాగుతుంది. చిత్తూరు జిల్లాలో వైసీపీ 8, కూటమి 4 కాగా 2 స్థానాల్లో గట్టి పోటీ ఉంది. మొత్తంగా రాయలసీమలో వైసీపీకి 35, కూటమికి 10 స్థానాలు దక్కుతాయని పేర్కొంది. దక్షిణ కోస్తాలో 55 స్థానాల్లో వైసీపీ 27, కూటమి 21 గెలిచే అవకాశం ఉంది. గోదావరి జిల్లాల్లో వైసీపీ 17, కూటమి 12 గెలిచే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో వైసీపీకి 18, కూటమి 11 స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది. ఎంపీ స్థానాల్లో వైసీపీ 16, కూటమి 6 గెలుస్తాయని, మరో 3 స్థానాల్లో హోరాహోరీ ఉందని atmasakshi survey సంస్థ విశ్లేషించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ATV news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.